అందరికీ నమస్తే. ప్రజెంట్ వచ్చేసి ఏంటంటే ఒక ఇష్యూ అయితే రెండు తెలుగు రాష్ట్రాలలో బీభత్సంగా మాట్లాడుకుంటున్నారు అన్నట్టు. అంటే ఇది క్రిస్టియన్కి సంబంధించింది అన్నట్టు. ముఖ్యంగా చెప్పాలంటే pagadalapraveen అనే ఈ వ్యక్తి ఒక చర్చ్ ఫాదర్గా పనిచేస్తున్నాడు ఈయన, ఈ పాస్టర్. సో ట్వంటీ ఫోర్త్ రోజు నైట్ అసలు ఏం జరిగింది, ఆయన మరి ఎవరైనా చంపిర్రా ఏందని చెప్పేసి చాలా రకరకాలుగా అయితే అప్పటి నుంచి మాట్లాడుతూనే ఉన్నారు. సో నిన్న మాత్రం ఒక క్లారిటీ అయితే వచ్చింది పోలీసుల దగ్గర నుంచి. దాదాపు మూడు వందల కెమెరాలని అంటే చెక్ చేస్తే ఆయన ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్ళ వెళ్ళిండు, ఏమేమి చేసిండు మధ్యలో అవన్నీ అయితే రికార్డ్ అయినాయి. అవన్నీ పూసగుచ్చినట్టుగా మీకు నేను చెప్తా. మనకి వాళ్ళు ఏమేమైతే పెట్టిరో ఇన్ఫర్మేషన్ పెట్టిరో అవన్నీ మాత్రం నేను చెప్తాను. ఒకసారి మీరు ఆలోచించండి ఏం జరుగుతుంది, మరి ఎందుకు ఇట్లా వీళ్ళు బిహేవ్ చేస్తున్నారు. కొంతమంది అయితే ఏంటంటే దీని మతం విద్వేషం రెచ్చగొట్టే విధంగా అయితే ప్లాన్ చేస్తున్నారు. అంటే ఏంది, హిందూ సమాజాన్ని నిందించాలి, వీళ్ళలను ఎవరో ఒకరు వచ్చేసి ఈ పాస్టర్ని చంపిర్రు, హత్య చేసిర్రు అన్నట్లు అయితే పుకారు పుట్టిస్తుర్రు. అస్సలు నమ్మొద్దు ఇది మాత్రం. ఎవరు క్రిస్టియన్లో ఉన్న ఫ్రెండ్స్కి చెప్తున్నా ఫస్ట్ ముఖ్యంగా. అయితే ఏంటంటే ఈ నెల ఇరవై నాలుగు హైదరాబాద్ నుంచి బుల్లెట్ పై ఈయన రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ ఉంది కదా, దాని మీద రాజేంద్ర మహే రాజమహేంద్రవరం బయలుదేరిన ఈ పాస్టర్. తర్వాత మధ్యాహ్నం, అప్పటికే మధ్యాహ్నం అయింది, కోదాడలో ఒక వైన్స్ దగ్గర బండి ఆపిండు. అది కూడా సీసీ ఫుటేజ్లో మీరు చూసుకోవచ్చు, చాలా వీడియోలు కూడా ఉన్నాయి. సో అవి వేస్తే ఏంటంటే కొంచెం కాపీరైట్లు పడతాయి కాబట్టి నేను ఆ వీడియోస్ వేస్తలేను. సో కంచిక చర్ల పరిటాల పరిటాల మధ్య అదుపు తప్పి కింద పడ్డాడు. ఆ వీడియో కూడా వచ్చింది. ఆ స్పీడ్లో రావడం వల్ల, అంటే మంది వేసిండు కదా, ఒక్కసారి రాగానే ఆ స్పీడ్ బ్రేకర్ దగ్గర సరిగ్గా క్లచ్ పట్ట బ్రేక్ కొట్టక బ్రేక్ కొట్టక సరిగ్గా పడలేదు, కింద పడిపోయిండు. అప్పుడే అక్కడ హెడ్ లైట్ అనేది పలిగిపోయింది దాన్ని. సో హెడ్ లైట్ పలిగిపోయిన తర్వాత ఒక పిల్లగాడు ఆ పక్క నుంచి వచ్చి హెల్ప్ కూడా చేసిండు. అతన్ని వీడియో కూడా ఇంటర్వ్యూ లాగా ఆర్టీవీలో ఉంది, కావాలంటే అది కూడా మీరు చూసుకోవచ్చు. అండ్ పగిలిపోయిన బుల్లెట్ హెడ్ ల్యాంప్ చేతికి గాయాలు. ఈయన చేతికి కూడా దెబ్బలు తాకినాయి అబ్బా, చేతికి దెబ్బలు తాకినాయి. అరే ఈయన అసలు గుర్తుపట్టలేదు ఈయన ఎవరు అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు కూడా సరిగ్గా తెలియదు. అండ్ రామ రామవరప్పాడు రింగ్ వద్ద పాస్టర్కు ఎస్ఐ ప్రవీణ్ సహాయం. ఎస్ఐ ప్రవీణ్ ఈయన ఎవరైతే ఉన్నారో ఈయన కూడా మాట్లాడిండు, ఏదో విధంగా ఆయనకు హెల్ప్ చేయాలని చెప్పేసి కాసేపు కూర్చోబెట్టి ఆయనకు టీ కూడా ఇప్పించిందంట. అంటే మీరు మందేసి ఉన్నారు కదా, ఈ టైంలో పోవడం అంత మంచిది కాదు అని చెప్పేసి కూడా ఆయన చెప్తే ఈయన వాదించిండంట, ఏం కాదు నాకు, నేను బాగానే ఉన్నాను, నేను వెళ్తాను అని చెప్పేసి. సో ఆ పక్కనే ఉన్న పార్క్లో మూడు గంటల పాటు అయితే విశ్రాంతి తీసుకున్నంట. అయితే ఏంటంటే చాలామంది అన్నారు అన్నాడు, మూడు గంటల నుంచి ఈయన ఏమైపోయిండు, ఎవరు కిడ్నాప్ చేసిర్రు, ఏదో దాడి చేసిర్రు అని చెప్పేసి అయితే మాట్లాడుకున్నారు. అలాంటిది ఏమీ జరగలేదు. ఆయన పార్క్లో ఒక మూడు గంటలు మంది వేయడం వల్ల నిద్ర వచ్చింది, కింద పడ్డాడు కదా. సో అక్కడ మూడు గంటలు అయితే విశ్రాంతి అయితే తీసుకున్నాడు. అండ్ ఇంకొకటి ఏంటంటే పాస్టర్ pagadalapraveen అనుమానాస్పద మృతి కేసు ఏదైతుందో ఇది ఒక్కొక్క చిక్కుముడి అయితే బయటకైతే వస్తున్నాయి. సో విజయవాడలో ప్రవీణ్ మూడు గంటల పాటు ఎక్కడ ఉన్నారని చెప్పేసి అయితే చాలామంది రకరకాలుగా అయితే అడగడం అయితే స్టార్ట్ చేశారు. అండ్ రాజమహేంద్రవరం చేరుకోవడానికి ముందు ప్రవీణ్ విజయవాడలో ఆగినట్టు పోలీసులు కూడా గుర్తించారంట. అండ్ అక్కడ నుంచి విజయవాడలో ఆగినట్టు పోలీసులు చెప్పడంపై అనేక అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. దీంతో సీసీటీవీ ఫుటేజ్లు క్లియర్గా దాదాపు మూడు వందల కెమెరాలను అంటే చెక్ చేసిరంట. ప్రవీణ్ మహనాడి కూడలి దాటిన తర్వాత రామవరప్పాడు రింగ్ వస్తుంది. అక్కడ సీసీ కెమెరాలు ప్రవీణ్ అయితే జాడైతే కనబడలేదు. అంటే ఏంటంటే ఏదైతే లైటింగ్స్ ఉన్న దగ్గరనే సీసీ కెమెరాలు అనేవి ఉంటాయి, కానీ దారి పొడవునా కంప్లీట్ సీసీ కెమెరాలు అయితే పెట్టరు కదా.
ఇప్పుడు జాతీయ రహదారి అది. ఆ రోడ్లో కంప్లీట్గా అయితే సీసీ కెమెరాలు పెట్టలేరు కదా, ఎక్కడెక్కడైతే హెడ్ లైట్స్ ఉంటాయో అక్కడక్కడ మాత్రమే పెడతారు అన్నట్టు. సో ఈయన వెళ్ళింది, అక్కడైతే కెమెరాలు లేవు. దీంతో మహానాడు కూడలి రామవరప్పాడు రింగుకు మధ్యలో ఏదో జరిగి ఉంటుందని అనుకున్నారంట అందరూ. సో రామవరప్పాడు రింగుకు పది మీటర్ల దూరంలో వోక్స్ వ్యాగన్ షోరూమ్ కూడా ఉందంట. ఆ షోరూమ్కి ఎదురుగా జాతీయ రహదారిపై బుల్లెట్ పై నుంచి ప్రవీణ్ కింద పడినట్లయితే గుర్తించారంట. ఇంకా అక్కడ నుంచి ఇంకా ఆయన అదుపు తప్పిండు, ఆల్రెడీ మందేసినాడు. బండి కనుక మీరు చూస్తే సీసీ కెమెరాలు అటు ఇటు అటు ఇటు పోతుంది. సో అక్కడ నుంచి కింద పడిపోయింది ఇంకా. అండ్ అది గమనించిన ఆటో డ్రైవర్లు రింగులు విధాలు విధుల్లో ఉన్న ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళాలని తెలిపింది అన్నట్టు. అంటే అక్కడ ఉన్న ట్రాఫిక్ ట్రాఫిక్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫోన్ చేశారంటే వాళ్ళు రావడం జరిగింది. అండ్ తీసుకెళ్ళి తీసుకెళ్ళినట్టు తెలిసింది. ఆయన వెంటనే అక్కడికి చేరుకొని కింద పడిన పాస్టర్ను కూడా పైకి తీసుకొచ్చి కూర్చోబెట్టిరంట. పైకి లేపి రైలింగ్ వద్ద కూర్చోబెట్టారంట. కాసేపటి తర్వాత పాస్టర్ను ఎస్ఐ నడిపించగా ఆటో డ్రైవర్ బుల్లెట్ను తోసుకుంటూ రింగు రింగ్ వద్ద ఉన్న ట్రాఫిక్ బూత్ వద్ద వరకు తీసుకెళ్లారంట. ప్రవీణ్ ముఖం కడుక్కోగానే ఎస్ఐ నీళ్ళు కూడా ఇచ్చిందంట ఈయన. అండ్ ఆ తర్వాత బూత్ ఎదురుగా ఉన్న గడ్డిలో రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు ఆయన ప్రశాంతంగా అయితే నిద్రపోయిండు. అంటే దెబ్బలు తాకున్నాయి, ఆయన కూడా ఆయన పడుకున్నాడు. అండ్ ప్రవీణ్ నిద్రపోయినట్టు తెలుస్తుంది. ఆయన కనిపించకుండా పోయిండు మూడు గంటలు అని చెప్పేసి ఏదైతే మాట్లా మాట్లాడుకుంటారో ఈయన పార్కులోనే విశ్రాంతి అయితే తీసుకున్నాడు. సో దెబ్బ తాగడం వల్ల మందు వేయడం వల్ల అయితే నిద్ర వచ్చింది. నిద్ర లేచాక బుల్లెట్ నడిపేందుకు ప్రయత్నిస్తున్నారంట. మళ్ళీ అప్పటికి కూడా ఎస్ఐ అడ్డుకున్నారంట. మద్యం మత్తులో ఉన్నారు సార్, ఏంది ఈ టైంలో మీరు డ్రైవ్ చేసుకుంటూ పోతే ఏమైనా యాక్సిడెంట్ అయితే ఏంటి ప్రాబ్లం అని చెప్పేసి కూడా ఆయన వాదించినంట. ఆయన కూడా ఆయన మాట వినలేదంట. మాట వినకుండా నే కౌన్సిలింగ్ ఇచ్చారంట, ఆయన వినలేదు. అనంతరం ఏం చేసినంటే ఇన్నోటెల్ హోటల్ పక్కనే ఉన్న టీ స్టాల్ వద్దకు తీసుకెళ్ళి ఒక ఛాయ్ కూడా ఇప్పించినంట. ఛాయ్ కూడా తాగినంట. టీ తాగిన తర్వాత ఎస్ఐ చెప్పినా కూడా వినలేదు. వినకుండా మళ్ళీ ఏం చేసిందంటే బుల్లెట్ మళ్ళీ స్టార్ట్ చేసుకొని ఏలూరు వైపు బయలుదేరిందంట. అక్కడ ఏలూరు వైపు బయలుదేరినప్పుడు అయితే ఆ దృశ్యాలు అయితే ఏవైతుంటే సీసీ కెమెరాలో మాత్రం రికార్డ్ అయినాయి. ఇన్నోటెల్ హోటల్ సీసీ కెమెరా రికార్డ్ అయినాయి. మరోవైపు ఏలూరు చేరుకున్న ప్రవీణ్ అక్కడ అక్కడ టానిక్ వైన్స్ అంటే ఏలూరు వెళ్ళిన తర్వాత అక్కడ టానిక్ వైన్స్ అని ఉంటుంది. అక్కడ మూడు వందల యాభై రూపాయలు ఫోన్పే చేసింది, ప్రూఫ్లు ఉన్నాయి. చేసి అక్కడ అక్కడ మందు తీసుకున్నాడు. మళ్ళీ మళ్ళీ మంది గట్టిగా అయితే ఫిక్స్ అయినట్టు కనబడుతుంది ఈ దైవజనుడు. అండ్ ఈ ఫుటేజ్లను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారంట. అంటే చాలామంది ఏం మాట్లాడుకుంటారు అంటే క్రిస్టియన్లో ఉన్న మత పెద్దలు కొంతమంది చర్చి ఫాదర్లు ఉంటారు కదా, ఏదో విధంగా గొడవ క్రియేట్ చేయాలి, ఇది హత్యగా పరిగణించండి పరిగణించి కేఏ పాల్ అయితే కంటిన్యూగా అదే చెప్తున్నాడు అన్నట్టు. ఏంటంటే ఇప్పుడు ఆ బాడీని పోస్ట్ మార్టం పంపించినప్పుడు అసలు ఏం జరిగింది ఏంది అనేది క్లియరెన్స్ రావడానికి టైం పడుతుంది, అంతేగాని ఉన్న పలంగా అయితే ఇయ్యరు కదా. సో కావాలని గవర్నమెంట్ చేస్తుందని చెప్పేసి నిందిస్తున్నాడు నేను కేఏ పాల్ కూడా. ఒకసారి అర్థం చేసుకోవాలండి ఏం జరిగింది అనేది. పలిపోయిన బుల్లెట్ హెడ్ ల్యాంప్ హైదరాబాద్ నుంచి ఈ నెల ఇరవై నాలుగున ఇరవై నాలుగో తేదీన రావడం అయితే జరిగింది కదా. పదకొండు గంటలకు ప్రవీణ్ ఏర్పాట్లు రాజమహేంద్రవరం బయలుదేరిండు. అండ్ విజయవాడను చేరుకోవడానికి పలు చోట్ల ఆగినట్టు కూడా ఆధారాలు అయితే ఉన్నాయి. హెల్మెట్ మాత్రం ఎక్కడ తీయలేదు ఈయన. హెల్మెట్ తీస్తే ఏంటంటే గుర్తుపడతారు ఈయన ఒక పాస్టర్ అని చెప్పేసి, ఫేమస్ పాస్టర్. అసలు ఏంటంటే హిందూ దేవుళ్ళని అండ్ ముస్లిం అల్లాని తిట్టిన వ్యక్తి ఈయన. సో ఆయన భయం ఆయనకు ఉంటుంది. సో అది మాత్రం ఇప్పుడు అప్పుడు తీయలేదంట, అసలు తీయలేదు, వీళ్ళు కూడా సరే గుర్తుపట్టలేదు ఆయన. అండ్ తర్వాత మళ్ళా హైదరాబాద్ నుంచి బుల్లెట్పై బయలుదేరిన మధ్యాహ్నం కోదాడలో ఆగి మద్యం అంటే ఏం లేదు ఈయన ఇక్కడ నుంచి వెళ్తున్నాడు వెళ్తున్నాడు మధ్య మధ్యలో డబ్బులు కొడుతూ ఇంకోసారి పెట్రోల్ కూడా కొనించుకున్నాడు అంటారు. అంటే ఎనిమిది వందల డెబ్బై రెండు రూపాయలు ఫోన్పే చేసి ఆధారాలు కూడా ఉన్నాయి. సో దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే కావాలని కొంతమంది ఏంటంటే రాజకీయ ప్రయోజనాల కోసం దీన్ని హత్య క్రియేట్ చేసి క్రిస్టియానిటీ ఓటు బ్యాంకు కోసం కావచ్చు, లేకపోతే అలా మెప్పు పొందడానికి కావచ్చు, ఇలాంటి ప్రయత్నాలు అయితే చేస్తుర్రు. సో అస్సలు మీరు నమ్మొద్దు, చెప్తున్నా కదా. క్రిస్టియన్స్ ఫ్రెండ్స్ చాలామంది ఉంటారు, వాళ్ళకు కూడా నేను చెప్తున్నా ఏంటంటే రెచ్చగొట్టేవి ప్రసంగాలు చేస్తూ ఉంటారు, ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది. నిజంగా అతను కనుక హత్య చేసినట్టుంటే ఆనవాళ్ళు తెలిసిపోతాయి కదా. ఆయన ఎక్కడెక్కడైతే మొదలు మొదలు పెట్టిండో అక్కడ నుంచి కూడా సీసీ కెమెరాలో క్లియర్గా రికార్డ్ అయింది. తాగినప్పుడు బండి ఎట్లా పోతుంది అసలు అది, ఇది క్లియర్ కట్గా తెలిసిపోతుంది. ఇది యాక్సిడెంట్లోనే ఆయన చనిపోవడం జరిగింది. సో ఒకటి ఏంటంటే ఇంతకుముందు హిందూ దేవుళ్ళని రాముని తిట్టడం, అల్లాని తిట్టడం, వాళ్ళు వార్నింగ్ ఇచ్చారు చంపుతాం అది అని చెప్పి. కానీ చంపుతామన్నంత మాత్రాన వాళ్ళు చంపిరనడానికి ఏమీ లేదు. ఇంకొకటి ఏంటంటే ఆయన మధ్య మధ్యలో ఆగడం, ఒకవేళ నిజంగా అంత థ్రెటింగ్ కనుక ఉంటే ఫోన్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్కో ఎవరికో ఒకరికి ఇన్ఫార్మ్ చేయాలి కదా. అలాంటిది ఏమీ జరగలేదు అసలు. ఇప్పుడు సీసీ కాల్ కాల్ రికార్డింగ్ చేస్తే తెలుస్తుంది కదా, ఒకవేళ ఎవరైనా ఆ టైంలో ఎవరైనా వెంబడించారా, ఏమైనా వార్నింగ్ ఇచ్చారని తెలుస్తుంది కదా. సో <clears throat> ఏమీ జరగలేదు, యాక్సిడెంటే జరిగింది. ఇది మాత్రం క్లియర్ కట్గా చెప్తున్నారు. హిందూ సమాజాన్ని నిందించడానికి కొంత ప్లాన్ అయితే జరుగుతున్నట్టు తెలుస్తుంది. సో మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. ఒక ఎమ్మెల్యే అనుకుంటా ఈయన కూడా కొంచెం రెచ్చగొట్టడానికి ప్రసంగాలు అయితే చేస్తూనే ఉన్నాడు. సో మీరు మిగతా వాళ్ళు సామాన్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం అగ్రెసివ్ అయిపోయి అనవసరంగా హేటింగ్ పెంచుకోకుండా ఉంటే మంచిదని చెప్పేసి నా ఉద్దేశం. సో మీరేమనుకుంటారో కూడా కామెంట్ చేయండి. జై హింద్.